అంటే ఇంతకుముందుకు మీరు మీ మిత్రుడి ద్వారా 300 కేజీ 290, 280కి సేల్ చేసుకున్నారు. మరి ఎలా అనిపించింది మీకు? గిట్టుబాటు అయిందా?
గిట్టుబాటు అయింది.
హ్మ్.
పెట్టుబడి వెళ్ళిందిరా అమ్మయ్యా అనుకున్నాం.
హ్మ్.
మరి ఇంకెన్ని అసలు మనకు పెంచే యజమానికి ఒక డౌట్ ఉంది.
హ్మ్.
మరి 5,000 పోసినాం కానీ ఎన్ని ఉన్నాయో, ఎన్ని చచ్చినాయో, ఎన్ని పాములు తిన్నాయో, ఎన్ని కప్పలు తిన్నాయో, ఎన్ని కాయ చచ్చిపోయినా తెలియని ఒక అనుమానం అయితే ఉంటుంది.
చిన్న వెళ్ళేదాకా.
వెళ్ళింది దాకా పెట్టుబడి వెళ్ళింది ఒక 20 క్వింటాలు అయి పట్టుకపోయినాక పెట్టుబడి వెళ్ళింది 6 లక్షలు 5 లక్షలు పెట్టుబడి పెట్టిన వెళ్ళింది.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయి వెళ్ళేదంతా లాభమే.
హ్మ్.
ఒక 20 క్వింటాలు పోయిన తర్వాత ఇంకో 10-20 క్వింటాలు వెళ్తుందా అని ఒక డౌట్ ఉండే, మంచిగానే వెళ్ళింది.
హ్మ్. హ్మ్. తర్వాత ఎన్ని క్వింటాలు వెళ్ళినాయి?
తర్వాత 20 క్వింటాలు వెళ్ళి మళ్ళీ
20 క్వింటాలు వెళ్ళినాయి. ఓకే. అంటే లాభంలోనే ఉన్నారు అప్పుడు.
లాభంలోనే ఉన్నాను.
తర్వాత నాలుగో క్రాప్ ఎలా చేశారు మరి?
నాలుగో క్రాపే మనకు లాభం, మూడో క్రాప్ తక్కువ లాభం.
నాలుగో క్రాపే లాభం. అంటే ఆ టైంలో బాగా తెలుసుకున్నారు.
4, 3 క్రాపులు అంతంత మాత్రమే. అంతంత మాత్రం అంటే నేను అమ్మే ఇది మార్కెటింగ్ అన్నాం కదా, అది అడ్డికి పావుషర్ లెక్క అడిగిన వాళ్ళు ఉన్నారు చాలామంది.
అవును. మిమ్మల్ని.
నల్గొండ నుంచి వచ్చి వాళ్ళు పెద్ద పెద్ద వేసుకుపోయి చిన్న మాకు వద్దని పోయినారు. తెల్లారు ఆ చిన్న మళ్ళీ వస్తామన్నారు, మోసం చేసి వెళ్ళిపోయినారు వాళ్ళు.
ఎంత పెట్టారు అప్పుడు రేట్ వాళ్ళు?
వాళ్ళు 260 270 మాకు అంతే.
అంతే.
మూడో క్రాప్, నాలుగో క్రాప్ పాపం శ్రావణ్ వచ్చిండు,
మూడో క్రాపు. అంటే మూడో క్రాప్‌కు 260, 270 పెట్టి పెద్ద పెద్దవి మాత్రమే ఏరుకుపోయారు.
ఏరుకపోయారు. చిన్న ఎవరు కొనలే, ఇక రాలే.
ఆ! తర్వాత రాలేదా వాళ్ళు?
మళ్ళీ శ్రావణ్ వచ్చి ఆయన మళ్ళీ కొంత కొనుక్కపోయాడు.
అంటే వాళ్ళు మోసం చేశారు ఫస్ట్.
వాళ్ళు మోసం చేశారు, పెద్ద వేసుకుపోయారు, రాలేదు.
రేట్ తక్కువ పెట్టారు. పెద్ద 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 వేసుకుపోయారు. సెకండ్ టైం రాలేదు. ఓకే. పేమెంట్ ఇక్కడ చేశారా మరి?
సెకండ్ టైంగా ఇక్కడనే చేశారు.
ఓకే.
ఇంకా అక్కడ పోయినాక కొంచెం ఫోన్పే అది ఇట్లా చేసారు.
ఫోన్‌పే కూడా. ఓకే. మరి ఎలా అనిపిస్తుంది? ఫిష్ ఫార్మింగ్‌కి వచ్చిన తర్వాత లాభపోయారు, నష్టంలో.
అయితే నేనేం చేస్తున్నా ఇప్పుడు 5వ క్రాప్ కాబట్టి ఒకే పాండు చేసి ఎటు చేసి మనం చేపలు పెంచాలనుకుంటున్నాం కాబట్టి ఇంకో పాండు కూడా తీసి ఇన్వెస్ట్మెంట్ చేసి కార్యక్రమం చేద్దామని ఆలోచనకు వస్తున్నా. అంటే ఒక్క పాండు చూసినా అదే శ్రమ, 2 పాండ్లు 3 పాండ్లు చేసినా అదే శ్రమ.
హ్మ్.
కాబట్టి కొంత ఎక్కువ పెంచాలి అనే ఆలోచన వస్తుంది.
ఓకే. అంటే మీకు అనుభవం వచ్చింది, నష్టపోయారు, లాభపోయారు, తెలుసుకున్నారు. ఇప్పుడు ఇంకొంచెం పెద్దగా చేసుకుందామని ఒక ఆలోచనలో ఉన్నారు.
అవును,
హ్మ్. ఓన్లీ మీరే చూసుకుంటారా? ఎవరినైనా వర్కర్‌ని పెట్టుకున్నారా ఇక్కడ?
నేను వర్కర్ని పెట్టుకోలేంతవరకు. వర్కర్ని పెట్టుకోవాలంటే 1,00,000, 1,50,000, 2 లక్షలు ఇట్లా అడుగుతున్నారు.
హ్మ్.
అందుకని ఇక నేనే నా వ్యక్తిగతంగానే నేనే చూసుకుంటున్నాను. సీసీ ఫుటేజ్ మొత్తం కూడా అరేంజ్ చేశాను, ఎటువంటి ఇబ్బంది లేదు అన్న.
ఓకే. సీసీ కెమెరాలు అరేంజ్ చేశారు.
ఆ సీసీ కెమెరాలు మొత్తం పెట్టినా అక్కడి నుంచి ఇక్కడ దొంగల భయం కూడా ఏది లేదు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు చిన్న గుండు సూది వేసినా పోయేది.
హ్మ్.
ఇప్పుడు సీసీ కెమెరా పెట్టిన తర్వాత అనేక మందికి చెప్పిన, అనేక మందిని కూడా పట్టుకొని వాళ్ళకి చేసే శాస్త్రి చేస్తే అక్కడి నుంచి ఎటువంటి కూడా నా కోళ్ళు కూడా కొంచెం ఇప్పుడు 100 దాకా ఉన్నాయి.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఒక కోడి ఉండకపోయేది.
హ్మ్.
సీసీ ఫుటేజ్ వల్ల నేను రక్షించబడ్డా.
ఓకే. అంటే మామూలుగా మీరు గతంలో గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్ అయిపోయారు. మీ ఫ్యామిలీ మరి ఇందులోకి వెళ్తామంటే సపోర్ట్ చేసిందా? అందుకు మీరు ఈ వయసులో ఇబ్బంది పడతారు, హాయిగా ఇంట్లోనే ఉండొచ్చు అని.
మా పిల్లలు అసలు వద్దన్నారు.
హ్మ్.
మా మేడం ఆమె పొలిటికల్ లీడరు.
హ్మ్.
ఆమె పొలిటికల్ లీడర్ అయ్యి ఒక మండలాన్ని మండలాధ్యక్షురాలుగా ఏలి తర్వాత జాబ్ పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జాబు పోయి మనం చేద్దాము అదేం లేదు వెనక పోయేది లేదని ఆమె కూడా సపోర్ట్ చేసింది.
హ్మ్.
ఆ సపోర్ట్ చేస్తేనే ఇది చేయగలుగుతున్నా.
హ్మ్.
లేదా నాకు భోజనం వండి పెట్టుడు, ఈ చేపల ఫీడ్ తెచ్చుడు, వాసన చేపల వాసన ఇదంతా ప్రోత్సాహం ఉంది
హ్మ్. హ్మ్. మీకు ఫ్యామిలీ పరంగా సపోర్ట్ ఉంది.
చాలా. మా కొడుకు సపోర్ట్ ఉంది, బిడ్డల సపోర్ట్ ఉంది, అల్లుని సపోర్ట్ ఉంది.
హ్మ్.
ముఖ్యంగా మా మిస్సెస్ కర్ణ మేడం సపోర్ట్ ఉంది.
హ్మ్. ఓకే. మొదట్లో అయితే వద్దన్నారు మీ పిల్లలు. మేడం గారు ఓకే అని చెప్పారు, సపోర్ట్ చేశారు. మరి ఇప్పుడు ఇంకొంచెం పెంచుదాం అనుకుంటున్నారు కదా, చెప్పారా మరి ఇంట్లో?
చెప్పినాం, ఇక నీ ఇష్టం అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే లాభాలు చూస్తున్నారు, తెలుసుకున్నారు కంప్లీట్గా.
అంటే ఇప్పుడు డబ్బులు ఏం మిగలవు కదా, లాభాలు వచ్చినా పెట్టుబడి పెడితే మళ్ళీ పెట్టుబడి కావాలి కదా.
హ్మ్. మళ్ళీ పెట్టుబడి <chuckles> పెడుతూ ఉండాలి.
అవును, ఆ పెట్టుబడి తెస్తాం, పెట్టుబడి ఇచ్చేస్తాం, కొంత మిగులుతుంది మనకు లాభం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లాభం మళ్ళీ పెట్టుబడికి పెడతాం అట్లా.
ఓకే. హ్మ్. అయితే మీరు ఇందాక నేను వచ్చిన తర్వాత చూశాను, ఇక్కడ సమీకృత వ్యవసాయం చేస్తున్నారు, కోళ్ళు పెంచుతున్నారు, మీతో పాటు మీకు తోడుగా ఇక్కడ 2 కుక్కల్ని పెంచుకుంటున్నారు.
ప్రకృతి
రాజు ఏదేమో రాజు రాణి అని పేర్లు పెట్టుకొని ఇక్కడ మీతో పాటు తింపుకుంటూ పెంచుకుంటూ ఉన్నారు.
రాని రాని అవును అవును.
2 గేదెలు ఉన్నాయి,
ఆవులు ఉన్నాయి,
ఆవులు ఉన్నాయి.
ఆవు పేడతోటే చేస్తాను నేను ఇప్పుడు.
హ్మ్.
మొత్తం ఆ డ్రమ్ములల్లో ఆ మన జీవామృతం తయారు చేసిన ఇవ్వాలనే 10 కేజీల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం, 2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి, పుట్టమన్ను, ఈ 5 రోజులు వేసి తిప్పి అందులో పోయటమే.
ఓకే. హ్మ్. 10 కేజీలు. హ్మ్. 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 రోజు అందులో పోస్తూ ఉంటారు.
రోజు కాదు, 15 రోజులకు ఒకసారి.
15 రోజులకు ఒకసారి పోస్తూ ఉంటారు. ఎలాంటి కెమికల్స్ ఏం వాడట్లేదు.
ఏ నో కెమికల్స్ are using.
హ్మ్. ఈ సమీకృత వ్యవసాయం చేస్తున్నారు కదా, మరి అది సేల్ చేస్తుంటారా మీకు ఓన్లీ మీ
ముందు మేము ఆరోగ్యంగా ఉండాలి.
హ్మ్.
మేము తిన్న తర్వాత కొంతమంది మా మిత్రులు ఎస్టీఓలు, ఎండిఓలు, ఎంఆర్ఓలు, ఎస్ఐలు కూడా వాళ్ళు వచ్చి కొనుక్కపోతున్నాం అక్కడ బియ్యం.
హ్మ్. హ్మ్. ఓకే.
షుగర్ వచ్చిన వాళ్ళు, బీపీలు వచ్చిన వాళ్ళు, ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకు తీసుకుపోతారు.
హ్మ్. హ్మ్.
అమ్ముతున్నా 200 రూపాయలు per KG.
హ్మ్. 1 KG.
Red rice, black rice, white rice 3 అమ్ముతా.
హ్మ్. 3.
అంటే ఎలా, అంటే వేరు వేరుగా చేస్తుంటారా, ఎలా చేస్తుంటారు అది?
ఇప్పుడు ఈ సంవత్సరం వైట్ రైస్ వేసిన, గోదావరి ఇసుకలు వేసిన, నెక్స్ట్ మళ్ళీ పంట మారుస్తా, ఇంద్రానేస్తా, మళ్ళీ ఇంకోసారి నవారేస్తా, ఇంకోసారి కృష్ణవ్రీహి వేస్తా.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఇట్లా సంవత్సరం సంవత్సరం వేరే పంట వేస్తా నేను.
ఎలా ఉంది మరి, మీకు ఏమైనా లాభాలు అనిపిస్తుందా లేకుంటే ఇంతకుముందు ఆరోగ్య హ్మ్.
ఆరోగ్యం ఉంది, హాస్పిటల్ ముఖం ఎక్కలే. నేను 4 years back అంటే దవాఖానకి పోయేది, గోళీలు వాడేది.
ఓకే.
ఆ 4 years తర్వాత ఇప్పుడు 4 years నుండి మేము ఎటువంటి మెడిసిన్ కూడా వాడతలేం.
సమీకృత వ్యవసాయం చేస్తున్నప్పుడు ప్రకృతి.
ప్రకృతి.
హ్మ్. ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు.
నేను ఎటువంటి ఆకులాలని వేసి చేస్తా, అయ్యే ఆకులు తెంపి పొలంలో వేస్తా.
హ్మ్. ఇవి తెంపుకుంటూ చేస్తున్నారు. మీకు మీ ఇంట్లోకి తీసుకున్న తర్వాత ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు అడుగుతుంటే వాళ్ళకి సేల్ చేసుకుంటూ ఉన్నారు.
అంతే అంతే
మీకు స్టార్టింగ్లో దానికోసం తెలుసా మరి, తెలుసుకున్నారా ఎలాగా?
తెలుసుకున్నాను.
హ్మ్.
Doctor Subhash Palekar, Padmashri award గ్రహీత In natural farming, ఆయన కనిపెట్టింది ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలని.
హ్మ్. Okay. హ్మ్. okay. హ్మ్.
ఒక్క ఆవు 30 ఎకరాలు చేయొచ్చు.
ఒక ఆవు.
ఒక ఆవు పేడ 30 ఎకరాలు సేద్యానికి అవసరం పడుతుంది.
హ్మ్.
15 రోజులకు 10 కేజీల పేడే కావాలి.
హ్మ్.
మా ట్రాక్టర్లు అవసరం లేదు.
హ్మ్.
దాంతో తయారు చేస్తే దానికి వరికి కోటాది కోట్ల క్రిములు ఉత్పత్తి అవుతాయి అన్నమాట. ఈ బెల్లం, ఈ శనగపిండి, ఈ ఆవు మూత్రం, ఆవు పేడ వేసి చేస్తే కోట్ల సూక్ష్మ క్రిములు, మేలు చేసే సూక్ష్మ క్రిములు పుడతాయి అందులో.
హ్మ్. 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 హ్మ్.
అవి కీడు చేసే క్రిములను చంపేసి మన వరిని డెవలప్ చేస్తుంది.
హ్మ్.
పద్మశ్రీ అవార్డు గ్రహీత సుభాష్ పాలేకర్ గారి పద్ధతిలో నేను యూట్యూబ్ ద్వారా చూసి చేస్తున్నా.
ఓకే. ఓకే. ఎలాంటి కెమికల్ వాడట్లేదు.
వాడను.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు మీరు చేపల పెంపకం కూడా చేస్తున్నారు.
అవును
చేపల పెంపకంలో 10 డేస్కి ఒకసారి కానీ 15 డేస్కి ఒకసారి కానీ వన్స్ వాటర్ ఎక్స్చేంజ్ చేస్తూ ఉండాలి, 30% అలా.
అవును అవును.
మరి ఆ వాటర్ ఈ పొలానికి ఏమైనా యూజ్ చేసుకుంటున్నారా, మీరు ఎలా వాడుతున్నారు?
ఇప్పుడు చేపల మలమూత్రాలు ఏవైతున్నాయో అమ్మోనియా, ఆ అమ్మోనియాను మన వరికేసినట్లయితే మంచి ఆహారం వాటికి, మంచి పొటాషియం దొరుకుతుంది, మంచి ఆమ్లాలు ఇట్లా వరికి అందుతున్నాయి.
అవును. హ్మ్. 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 ఓకే.
ఇయే నీళ్ళను నేను వరంతటికి వేస్తాను.
హ్మ్.
వీటికేమో బోర్ నీళ్ళు డైరెక్ట్ ఫ్రెష్ వాటర్ నిలబెట్టి ఈ వాటర్ను అట్లా పంపింగ్ చేస్తాను.
హ్మ్.
మంచి మంచి డెవలప్మెంట్ ఉంది.
మంచి డెవలప్మెంట్ ఉంది. ఓకే. ఇది వాటర్ కానీ మీరు వేస్టేజ్ ఏం చేయట్లేదు, అందులో చేస్తున్నారు. మరి అవి మార్కెట్లో వాళ్ళకి ఇక్కడ ఏరియాలో మామూలుగా మన ఏరియాలో కెమికల్స్తో వ్యవసాయం చాలా రైతులు అలవాటు పడ్డారు.
అరుదు. అవును,
మీకు ఇలాంటివి ప్రకృతి వ్యవసాయం చాలా అరుదుగా చేస్తూ ఉన్నారు.
ఎవ్వరు చేయరు ఈ ఊర్లో, నేను ఒక్కని తప్ప.
మీ విలేజ్లో ఎవరు చేయట్లేదు, మీరు చేస్తున్నారు. మరి దీనికోసం తెలియని వాళ్ళకి మార్కెటింగ్ మీకు ఎలా అనిపిస్తుంది, ఎలా చేస్తున్నారు?
ఇది రైస్ గురించి అంటారా మీరు?
రైస్.
రైస్ గురించి మనకిప్పుడు media, print media, electronic media, ఈ వాట్సాప్లు, ఫేస్బుక్లు ఒక 5 నిమిషాల్లో స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్.
పలానా కాడ మంచి భోజనం దొరుకుతుందట, మంచి రైస్ దొరుకుతుందట అని నేను వాట్సాప్లో పెట్టగానే మన ప్రేక్షకులు వస్తూనే ఉంటారు వాళ్ళు తీసుకుపోవడానికి.
హ్మ్. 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 ఓకే.
అంతే.
హ్మ్.
ఇప్పుడు నన్ను అడుగుతున్నారు బియ్యం కావాలి అంటే నేను పట్టియాలి, ఇంకా పట్టించి అమ్ముతా.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఉన్న స్టాకు
స్టాక్ ఉంది.
పుట్టెడోడ్లు ఉన్నాయి ఇంకా.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఎవరైతే నాకు బియ్యం కావాలంటారో అప్పుడే పట్టించుకొచ్చి అమ్ముతా. నేను స్టాక్ పెట్టను బియ్యం.
బియ్యం స్టాక్ పెట్టట్లేదు. ఎవరైనా కావాలి అంటే మీరు వీలు చూసుకొని పట్టించి వాళ్ళకు పంపిస్తున్నారు.
అంతే సార్.
ఓకే. ఎలా పోతుంది మరి కింటా ఎలా పోతుంది అది?
కింటా 20,000 కింటా అమ్ముతున్నా నేను. ఎందుకనంటే చాలామంది ప్రకృతి బియ్యం ఇయ్యి ఇయ్యి అని పెస్టిసైడ్ వేసి అమ్ముతున్నారు మార్కెట్లో.
హ్మ్. ఓకే.
అట్లా కూడా ఉన్నారు దొంగలు.
ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు నేను మనస్సంపు, నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ను.
హ్మ్.
నేను వాటిలో కూడా యూరియా వేసి నేను పండించి క్వింటాల్ క్వింటాల్ తీసి అమ్మొచ్చు.
హ్మ్.
కానీ నేను అట్లా అమ్మను.
హ్మ్.
నా ఎకరంలో ఒక పుట్టెడే పంతాయి.
హ్మ్.
ఇప్పుడు అదే పిండి గుప్తే 3 పుట్లు 4 పుట్లు పంతాయి.
హ్మ్.
అప్పుడు నేను మోసం చేసి ప్రజలకు అమ్మొచ్చుగా, నేను అట్లా అమ్మను. అందుకనే నేను 20,000 కింటా ఒరిజినల్ బియ్యం నాయి.
హ్మ్.
వాళ్ళైతే నువ్వు 15,000 కింటా అమ్ముతారు, 10,000 కింటా కూడా ఇస్తారు అయ్యే బియ్యం.
హ్మ్.
అందుకని అట్లా మోసపోవద్దని రైతులకు చెప్తున్నా. నమ్మకం
నమ్మకం. మార్కెట్‌లో కొంచెం కల్తీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. ప్లస్ ఇంకోటంటే రేట్లు తగ్గిస్తున్నాం, డిస్కౌంట్ ఇస్తున్నాము, మీకు ఆఫర్‌లో ఉంది అని చెప్తూ ఉన్నారు. మీరు నాకు కొంచెం పండినా సరే గానీ దాన్ని ప్యూర్‌గా రైతులు మిగతా అందించే విధానం మీరు చూస్తున్నారు.
ప్యూర్ కార్బోహైడ్రేట్స్ ఉండవు మా దాంట్లో.
హ్మ్.
లీస్ట్ మీరు మనం తినే విషాహారం ఏదైతే ఆ పెస్టిసైడ్ వేసి పండించిన దాంట్లో 80% ఎబో ఉంటాయి కార్బోహైడ్రేట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్బోహైడ్రేట్స్ ఉన్నందువల్ల షుగర్ బీపీలు వచ్చేది.
హ్మ్. ఓకే.
మా బియ్యంలో ఉండవు.
హ్మ్.
టెస్టింగ్ బియ్యం ఇవన్నీ ప్రకృతి వ్యవసాయంలో టెస్ట్ చేసిన బియ్యం అవన్నీ.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు మామూలుగా మన దగ్గర చాలామంది ఫార్మర్స్ ఉన్నారు. మీకు సోషల్ మీడియా ఉంది. మీరు రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ. మీకు కొంచెం మిత్రులు, స్నేహితులు అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు. మరి మీ దగ్గర వాళ్ళకి సరిపోయేంత స్టాక్ ఉందా?
ఇప్పుడు నా దగ్గర లేదు, అంతగా లేదు, అందరికి ఇవ్వలేను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు ఆ టైంకి ఎవరైతే అడిగితే వాళ్ళకే ఇస్తున్నా.
ఓకే.
నేను బోర్డు ఏం పెట్టలేదు, నేను బియ్యం అమ్ముతారండి అని.
హ్మ్. హ్మ్.
క్రాప్ రాగానే వాళ్ళే నాకు ఫోన్ చేస్తారు బియ్యం కావాలని.
Okay. Okay.
Limited members.
Limited members. And ఇంకోటి ఏంటంటే సార్, ఇందాక మీరు ఇందులో కొన్ని రకాలు ఉంటాయి సార్ అని చెప్పారు.
అవును,
ఆ రకాలలో ఏది కొంచెం బెటర్‌గా ఉంటుంది?
Navara rice, red rice.
Red rice. హ్మ్.
Red rice చాలా మంచిది ఆరోగ్యానికి.
రెడ్ రైస్ ఆరోగ్యానికి. హ్మ్.
తర్వాత కేరళ రాష్ట్రంలో ఇది నవారా నివారణ్.
నవారా. నివారణ.
యాక్చువల్గా దీని పేరు వెనకట నివారణ్ అంటే ఏ జబ్బు వచ్చినా నివారణ చేసేదన్నమాట.
ఓకే. హ్మ్.
దీని నివారణను కన్వర్ట్ చేసి నవారా అని పెట్టిండ్రు శాస్త్రజ్ఞులు.
హ్మ్. నవారా. ఓకే. మరి టేస్ట్ ఎలా ఉంటుంది రైస్ మీకది?
రెడ్ రైస్ టేస్ట్ ఉండదు.
హ్మ్.
టేస్ట్ ఉన్నది ఏది మానవునికి మంచిది కాదు.
హ్మ్.
టేస్ట్ లేని భోజనం చేస్తేనే మనిషి బలవర్ధంగా తయారవుతాడు.
హ్మ్.